వంట చేసేటప్పుడు మీరు ఎన్ని రకాలుగా ఆలోచిస్తారో కమెంట్ చేయండి. నేనైతే మాత్రం ఉప్పు ఉండకూడదు, కారం ఎక్కువ ఉండకూడదు, పులుపు ఎక్కువ ఉండకూడదు, అలా అని హెల్తీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, చాలా మంచిగా పిల్లలు పెడితే తినేసేయాలి. ఇన్ని రకాలుగా ఆలోచిస్తూ చేస్తూ ఉంటాను నా పిల్లలకి చేసినప్పుడు. ఈ రోజు ఇంతటికి ఏం చేస్తున్నావు ఉమా అంటారేమో, అలసందలు ఫ్రై చేద్దామని చెప్పి అలసందలు అయితే నానపెట్టాను. ఇది ఎండు అలసందలు అనమాట. 3 అవర్స్ ముందే నానపెట్టుకున్నాను వాటర్ వేసి. ఇంక ఇక్కడైతే 3 అవర్స్ తర్వాత కుక్కర్లోకి అయితే వేసుకొని కొద్దిగా వాటర్ అలాగే ఉప్పు కూడా వేసుకొని 3 విజిల్స్ అయితే పెట్టుకున్నాను. మంచిగా బాయిల్ అయిపోయింది. ఇంకేముంది, దీన్ని ఫ్రై చేసేసుకోవడమే, చాలా ఈజీ. స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు అలాగే ఆ సన్నగా తరిగిన ఆనియన్స్, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సగం ఫ్రై అయిన తర్వాత దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు కూడా ఇందులో వేసేసుకోవాలి. తెల్లగడ్డలు మనం ఏ ఫ్రైకి వేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మొత్తం కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న అలసందల్ని వాటర్ తీసేసి ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు అనేది వేసాం కాబట్టి ఇందులో అవసరం లేదు, తక్కువైతే వేసుకోవచ్చు. కొద్దిగా ధనియాల పొడి, కారం పొడి, అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను పల్లీల పొడి అయితే యాడ్ చేశాను. పల్లీలు వేయించి పొడి చేసుకున్నాను అనమాట. ఇందులోకి ఇంక ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయలేదు. అంతే, ఒకసారి కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే అలసందల ఫ్రై రెడీ. డైరెక్ట్గా కావాలంటే తినచ్చు, లేదంటే రసం రైస్లకైతే బెస్ట్ కాంబినేషన్ అండి. చాలా simple and easy and tasty and healthy కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయొచ్చు కదా.